పొద్దున్నే లేచాను కదా, వంట, ఇల్లు తొడడం అన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఇప్పుడు నా పని స్నానం అయితే చేశాను. ఇంకా బట్టలన్నీ అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పిన వీడియో కంటిన్యూ అవుతుందనమాట. అసలు ఇన్ని పనులు చేస్తున్నారు, మీకు ఈ జాబ్ అంటే ఇష్టమేనా అని అనుకోవచ్చు. అవునండి, చాలా ఇష్టం. ఎందుకంటే ఈ ప్రొఫెషన్ అయితే నేను ఎంచుకొని వచ్చాను కాబట్టి నాకు చాలా చాలా ఇష్టం. ఎన్ని పనులు చేసినా ఏదేమైనా సరే మనకంటూ ఒక ఐడెంటిటీ అయితే ఉండాలన్నమాట. ప్రతి ఒక్క లేడీస్ అలాగే అనుకుంటారు. కానీ కొందరికి ఇంట్లో అయితే సపోర్ట్ ఉంటుంది, కొందరికి ఉండదు. ప్లీజ్ ఎవరికైతే సపోర్ట్ ఉందో వాళ్ళైతే ఏది ప్రతి ఒక్క లేడీస్ డెఫినెట్గా ఆలోచించుకొని ఏం అవ్వాలనుకుంటున్నారో దాన్ని అయితే ముందుగా ఎంచుకొని, ఎన్నో ప్లాట్ఫామ్స్ మనకు కావాల్సిన యూట్యూబ్లో ప్రతి ఒక్కటి వస్తుందన్నమాట. దాని నుండి నేర్చుకొని అయితే ఇంక ఏది కావాలంటే అదైతే చేసుకోవచ్చు. చిన్నదనే కాదు, దీనికి చదువుతో కూడా అవసరం లేదనమాట. ఎంతో కొంత మన ఫ్యామిలీకి, మన పిల్లలకి మనం సహాయపడేట్టుగా చేసుకోవాలి. ఫైనల్గా అన్ని పనులు అయితే అయిపోయాయి. పిల్లలకి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను, టిఫిన్లు కూడా పెట్టేశాను అనమాట. ఇంకైతే స్కూల్కి వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. పిల్లలు అయితే పడుకొని ఉంటారు. ఇక నేను కాల్ చేయగానే లెగుస్తారనమాట. వీళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోవడం. ఇదే నా లైఫ్ స్టైల్. ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే చేయండి. Thank you, bye bye.